వన్ డిస్ట్రిక్ట్-వన్ ప్రొడక్ట్ విభాగంలో ఏపీకి అవార్డుల పంట పండిందని మంత్రి సవిత తెలిపారు. ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో అధికారులతో కలిసి ఆమె అవార్డులను అందుకున్నారు. దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది అవార్డులను ప్రదానం చేస్తే రాష్ట్రానికే పది అవార్డులు దక్కాయని మంత్రి సవిత ఆనందం వ్యక్తం చేశారు.
వన్ డిస్ట్రిక్ట్-వన్ ప్రొడక్ట్ కింద న్యూఢిల్లీలో భారత్ మండపంలో జరిగిన అవార్డుల పండగల్లో ఎక్కువగా శాతం భారతదేశంలో ఎక్కువగా దేశం ఆంధ్రప్రదేశ్కే రావడం నిజంగా చాలా గర్వంగా ఉందన్న విషయం కూడా తెలియజేస్తూ, కంట్రీ వైజ్గా ఇరవై తొమ్మిది వస్తే మన రాష్ట్రానికే పది రావటం నిజంగా ఇది ఆంధ్రప్రదేశ్ ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మాకు దశ దిశ నిర్దేశించారో ఆయన కష్టం ఈరోజు అవార్డుల రూపంలో రావడం నిజంగా చాలా గర్వంగా ఉంది. చేనేతలకు ఏడు రావడం, అంతేకాకుండా శ్రీకాకుళం నుంచి జీడిపప్పుకు, అదేవిధంగా గుంటూరు నుంచి మిర్చికి రావడం, మరి మరి మరికొన్ని కూడా మేము ఓడిఓపి కింద పెట్టాం. ఒక పక్క చిత్తూరు నుంచి టమోటా, అదేవిధంగా కడప నుంచి బనానా, మరి అనంతపూర్ నుంచి వేరుశెనగ కూడా పెట్టాం. రాబోయే సంవత్సరంలో ఖచ్చితంగా అందులో కూడా మనం సక్సెస్ అవుతామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి విజనరీ అంటే ఒక పక్క నరేంద్ర మోడీ గారి సెంట్రల్లో నరేంద్ర మోడీ గారు, స్టేట్లో మన నాయుడు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇలా అవార్డుల వర్షం కూడా కురిపిస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తాం.